రాసాను ప్రేమలేఖలెన్నో అంటూ కవిగారు ఈయన గురించి ఓ సినిమాలో రాసిన రాతలి నిజ జీవితంలో ఆ బ్రహ్మ రాసినట్లు ఉన్నాడు. తెలుగులో ఈ హీరో అందుకున్న ప్రేమలేఖలు అన్నీ ఇన్ని కావు. అలా అమ్మాయిల కలల రాకుమారుడిలా, ఆరడుగుల ఆజానా బాహుడిలా అనతి కాలంలోనే దివికెగిసిపోయిన గొప్ప నటుడు harinath గారి గురించి ఎన్నో విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. చాలా మంది నటులు సినిమాలోకి రాకముందు ముళ్ళపొద లాంటి జీవితం గడిపి వచ్చిన తర్వాత పూలపాన్పు ఎక్కుతూ ఉంటారు. కానీ ఈయన జీవితం మాత్రం మొదట పూలపాన్పుగా మొదలై తరువాత ముళ్ళపొదతో ముగిసింది. తూర్పు గోదావరి జిల్లాలో కాకినాడ సమీపంలో పిఠాపురం మండలంలో రాపర్తి అనే గ్రామంలో జమీందారీ వంశంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ రెండున జన్మించిన బుద్ధరాజు అప్పల వెంకట రామ హరినాథరాజు చిన్ననాటి నుంచి ఆట వేట అన్నింటిలో ముందుండేవారు. చిన్నప్పటి నుంచి ఏ పనిలో అయినా చురుకుగా రాజసం ఉట్టిపడే టీవీతో పెరుగుతూ వచ్చిన harinath పెద్దయ్యాక కాకినాడ పిఆర్ కాలేజీలో చదువుతున్న వేళ ఇతని ఫాలోయింగ్ మామూలుగా ఉండేది కాదు. అబ్బాయిలతో గ్యాంగిని, అమ్మాయిలతో మరో గ్యాంగిని మెయింటైన్ చేస్తూ కాలేజీ ఆవరణంలో అడుగు పెడితే ఎవరైనా తలెత్తి చూడాల్సిందే అన్నంత టీవీగా కనిపించేవారు. మోటార్ సైకిల్ పై చొక్కా పై బటన్ విప్పేసి సిగార్ వెలిగించుకుంటూ రింగు రింగు పొగలతో రింగులు తిరుగుతూ ఇతను వచ్చే స్టైల్ కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తక్కువ. అలా హీరో కాకముందే హీరోయిజం చూపించిన harinath కాలేజీలో ఏదైనా గొడవ జరిగితే తన తరపునున్న వారి కోసం తనే ముందుండి అవతల వారికి చుక్కలు చూపించేవారు. అలా రెబల్ గా ఉండేవారు harinath గారు. ఇక ఆ టైంలోనే స్నేహితులతో మందు కొట్టడం బాగా అలవాటు చేసుకున్నారు. చేతి నిండా సొమ్ములు ఉండడంతో విలాసవంతమైన జీవితం ఇవన్నీ ఉన్న అతను సినిమాలో ఎందుకు వెళ్ళకూడదు వెళ్లారు. నాటకాల్లో విరివిగా పాల్గొనే harinath లో కళా పోషణ చాలా ఎక్కువగా ఉండేది. అలా మొదటిసారిగా ఇతని నాటకంలో చూసిన డైరెక్టర్ రామినీడి నుంచి అవకాశం ఇచ్చారు. ఆ మూవీ మా ఇంటి మహాలక్ష్మి. అలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వెండితెరపై అడుగుపెట్టిన harinath చాలా తక్కువ కాలంలోనే స్టార్ హీరోగా నిలదొక్కున్నారు. తన తొలి చిత్రం మా ఇంటి మహాలక్ష్మిలో హీరోయిన్ జమున. ఆమెతో ఇతను ఇద్దరు కలిసి దాదాపు ముప్పైకి పైగా సినిమాల్లో నటించారు. జమున గారు కూడా harinath గారికి ఇచ్చిన ఇంపార్టెన్స్ మరే హీరోకు ఇవ్వలేదని చెప్పేవారు. ఓ టైంలో ఎన్టీఆర్ ఏఎన్ఆర్లు ఈమెకు తమ సినిమాల్లో ఛాన్సులు ఇవ్వకపోతే harinath గారితో కలిసి ఎన్నో సూపర్ హిట్లు అందుకున్నారు జమున గారు. ఇక ఇదే దశలో ఎన్టీఆర్ గారికి harinath గారంటే చాలా ఇష్టం. తను ఎన్ని కండిషన్లు పెట్టినా అన్నిటికీ తలాడించి తను ఎంతో అలవాటు పడిన అలవాట్లను వదులుకునేందుకు ఒప్పుకున్నాడే కానీ తనతో నటించాలన్న ఆ కోరికను మాత్రం వదులుకోలేదు అని. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న సీతారామ కళ్యాణం సినిమాలో harinath రామునిగా సెలెక్ట్ చేసే ముందు అతనికి కండిషన్లు పెట్టారు ఎన్టీఆర్. సినిమా అయ్యే వరకు తాకకూడదు, మాంసం తినకూడదు వంటి కండిషన్లు పెట్టారు. వీటిలో ఏది వదులుకోలేని harinath అన్నగారితో ఆ సినిమా కోసం అన్నింటినీ వదులుకునేందుకు తలాడించారు. రాముడిగా కనిపించాలి అని బలంగా పూనుకున్నారు.
అలా సీతారామ కళ్యాణం సినిమాలో ఎన్టీఆర్ రావణాసురుడిగా, harinath శ్రీరామచంద్రుడిగా ఒకరికొకరు ఎవరికి తగ్గనంత విధంగా నటించి మెప్పించి ప్రేక్షకుల దృష్టిలో కలకాలం నిల్చుండిపోయేలా ముద్ర వేసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఎన్టీఆర్ పై అంతులేని భక్తిని చూపించారు harinath. ఓ దశలో harinath వ్యసనాలకు బానిసైనప్పుడు మీరు చెప్తే వింటారని harinath గారి భార్య కూడా ఎన్టీఆర్ గారికి అడగడంతో ఎన్టీఆర్ గారు నచ్చజెప్పే ప్రయత్నము చేశారు. కానీ harinath గారు కొన్ని రోజులు మంచిగా ఉండి మళ్ళీ తన అలవాటులో వచ్చేసేవారు. నిజానికి ఎన్టీఆర్ ఏఎన్ఆర్ తర్వాత ఆ టైంలో హరినాథే, కానీ వ్యసనంకు లోనై తన స్థాయిని తనే తగ్గించుకుంటూ పోతే వెనకనున్న శోభన్ బాబు ముందు వరుసలోకి రాక ఏమవుతారు? అలా శోభన్ బాబే కాదు, ఒక్కో నటుడు ఇతని కంటే నేనే బెటర్ అన్నట్లుగా దర్శక నిర్మాతలకు భరోసా కల్పించడంతో ఇతనికి రావాల్సిన అవకాశాలు వారికి వెళ్ళిపోతూ ఉండేవి. లేదంటే ఈ రోజు మనం చెప్పుకునే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణంరాజుల జాబితాలు harinath కూడా సగర్వంగా ఉండేవారు. అలా క్రమేణా సినిమా అవకాశాలు తగ్గుతున్న కొద్దీ, రోజులు గడుస్తున్న కొద్దీ సినిమా అవకాశాలు వస్తే రానే పోతే పోనే అన్నట్లుగా మారారు. తనలో పాత harinath తాలూకా రెబల్ లక్షణాలు మళ్లీ బయటికి వచ్చేస్తూ దానికి తోడు ఫ్రస్ట్రేషన్ లోనయ్యే దశకు వచ్చారు. ఇక harinath గారికి ఇద్దరు పిల్లలు. కూతురు పద్మజ రీసెంట్ గా చిన్న వయసులోనే కాలం చేశారు. ఈయన అల్లుడు జీవీజీ రాజు సినీ నిర్మాణ రంగంలో ఉన్నారు. harinath కుమారుడు శ్రీనివాస్ పొద్దురాజు ప్రముఖ బిజినెస్ మ్యాన్ గా స్థిరపడ్డారు. ఇదిలా ఉంటే harinath కుటుంబం నుంచి పరిచయం అవుతున్న మరో నటవారసుడు విరాట్ రాజ్. harinath సోదరుడు వెంకట సుబ్బరాజు మనవటైన విరాట్ రాజ్ కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం సీతా మనోహర శ్రీరాఘవ చిత్రం అప్పట్లో ఘనంగా ప్రారంభమైంది. అలా మొత్తానికి harinath సినీ వారసులు కూడా సినీ రంగంలో రాణిస్తున్నారన్నమాట. అయితే harinath గారి తండ్రి చనిపోవడంతో అలా కొద్ది రోజులు గడిచాక మళ్ళీ మందు పుచ్చుకోవడం, ఇక తాను ఎంతో కాలం బ్రతకను, అద్దాయిస్తూనే పోయేలా ఉన్నాను అని తెలుసుకుని ఆ నిశాలోనే కన్నుమూద్దామనుకున్నారు ఏమో, అలాగే కంటిన్యూ అయిపోయారు. harinath చివరి మూవీ చిరంజీవితో చేసిన నాకు. వ్యసనానికి లోనై చాలా మంది ఆస్తుపాస్తులు పోగొట్టుకుంటారు, కానీ ఈయన ఆయువునే పోగొట్టుకున్నారు. చేసిన దాన ధర్మాల గురించి ఎక్కడా చెప్పుకోలేదు. కానీ సహాయపడటంలోనూ, ముఖ్యంగా స్నేహానికి ప్రాణమిచ్చే మనస్తత్వంలోనూ ఈయన ఎంతో మిన్న. ఓ టైంలో harinath వైభవాన్ని క్యాష్ చేసుకునేందుకు స్నేహితులు కూడా ఇతన్ని మరింత వ్యసనపరుణ్ణి చేసి పబ్బం గడుపుకునేవారు. ఒకప్పుడు ఈయన ఎదురైతే కళ్ళప్పగించి చూసేవారు. చివరి రోజుల్లో ఈయన స్థితి తెలిసి మాటకైనా పలకరించకుండా తప్పుకునేవారు. అయితే ఈయన కల్మషం లేని మనసు తెలిసిన వారు మాత్రం ఇతన్ని ఎప్పటికీ గౌరవిస్తూనే చూశారు. ఎన్టీఆర్ లాంటి వ్యక్తి ఉండబట్టి harinath ఆ కొద్ది కాలమైన స్టార్ గా వెలిగారు. ఆనాడు తనకు రాసిన ప్రేమలేఖల్ని తలుచుకుంటూ ఒక చక్కటి చిరునవ్వుతో ఈ జీవితానికి సెలవంటూ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఒకటిన ఆ దివికి తారకలా ఎగిసిపోయారు. ఆయన మొహం ఎప్పుడూ కూడా వికసించిన పువ్వు వలె మనోహరంగా ఉంటుంది. బహుశా చాలా అరుదైన జాతి కాబోలు.